విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేయాలని తిప్పర్తి మాజీ జడ్పీటీసీ పాశం రాంరెడ్డి అన్నారు. విద్యార్థులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు తన వంతు సహకారం అందజేస్తానని తెలిపారు. తిప్పర్తి బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులకు టై, బెల్టులు, ఐడి కార్డులు, షూస్ కోసం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు అరుణశ్రీకి 40,000 రూపాయలను తిప్పర్తి మాజీ జడ్పీటీసీ పాశం రాంరెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులు అంకితభావంతో పనిచేసి విద్యార్థులకు మంచి విద్యను అందించాలని కోరారు. అనంతరం మాజీ జడ్పీటీసీ పాశం రాంరెడ్డిని పాఠశాల ఉపాధ్యాయ బృందం ఘనంగా సన్మానించి ఆర్థిక సహాయం అందజేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసింది. ఈ కార్యక్రమంలో కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు నరసింహనాయక్, కాంగ్రెస్ నాయకులు రొట్టెల రమేష్, జాకటి మోషా, కిన్నెర అంజీ, ముత్తినేని శ్యామ్ సుందర్, నలపరాజు శ్రీనివాస్, ఉయ్యాల నాగరాజు, వంగూరు గిరి, బత్తుల సోమరాజు, సైదులు తదితరులు ఉన్నారు. అదేవిధంగా తిప్పర్తి మండల కేంద్రంలోని సీతారామాంజనేయ స్వామి దేవాలయానికి ప్రముఖ వ్యాపారవేత్త వీరవెల్లి నళిని శ్రీనివాస్ 1,00,000 రూపాయల విరాళం అందజేశారు. తిప్పర్తి మాజీ జడ్పీటీసీ పాశం రాంరెడ్డి ఆయన సతీమణి శ్వేతారెడ్డితో కలిసి ఆలయ కమిటీ శాశ్వత అధ్యక్షులు గుండా సత్యనారాయణకు 1,00,000 రూపాయల చెక్కును అందజేశారు. అనంతరం ఆలయంలో వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా తిప్పర్తి మండల కేంద్రంలో మాతృ మహిళా మండలి ఆధ్వర్యంలో కుట్టు శిక్షణ పొందిన మహిళలకు ప్రముఖ వ్యాపారవేత్త వీరవెల్లి నళిని శ్రీనివాస్ 20 కుట్టు మిషన్లను తిప్పర్తి మాజీ జడ్పీటీసీ పాశం రాంరెడ్డి ఆయన సతీమణి పాశం శ్వేతారెడ్డితో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా స్వావలంబన సాధించినప్పుడే అన్ని రంగాలలో రాణించగలుగుతారని అన్నారు. మహిళలు ఐక్యంగా ఉండి వృత్తి విద్యా కోర్సులు నేర్చుకోవాలని, అందుకు తన వంతు సహాయ సహకారాలు అందజేస్తానని తెలిపారు. ఆయా కార్యక్రమాల్లో రొట్టెల రమేష్, జాకటి మోషా, కిన్నెర అంజీ, ముత్తినేని శ్యామ్ సుందర్, నలపరాజు శ్రీనివాస్, ఉయ్యాల నాగరాజు, వంగూరు గిరి, బత్తుల సోమరాజు, గుండెబోయిన సైదులు, బద్దం సైదులు, ఎండి బాబర్, జాకటి భాస్కర్, కొండూరు శ్రీనివాస్, అల్లాని శ్రీనివాస్, కొండ లక్ష్మయ్య, కొండూరు సరస్వతి, గుండా సక్కుబాయి, గుండా ఉత్తరమ్మ, మాతృ మహిళా మండలి అధ్యక్షురాలు విజయలక్ష్మి, కుట్టు మిషన్ శిక్షకురాలు సంతోషి తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. సంతోష్ మేడం గారు ఫ్యాకల్టీగా ఉండడం అనేది జరిగింది. మరి దానికి మన జడ్పీటీసీ గారు ఆ కార్యక్రమానికి ఇచ్చేసి మరి ఆ రోజు ఒక 5 మిషన్లే ఇస్తానని చెప్పడం అనేది జరిగింది. మరి అందరికీ ఆడపడుచులు అందరూ కూడా మరి అందరూ కుట్టుకోవాలి, ప్రతి ఒక్కరికి ఒక మిషన్ ఇవ్వాలనేటువంటి మళ్ళీ పునరాలోచన చేసి మరి జడ్పీటీసీ గారి సౌజన్యంలో మరి నళిని మేడం గారు నల్గొండకు సంబంధించినటువంటి వాస్తవ్యులు వాళ్ళు అమెరికాలో బిజినెస్ చేసుకుంటూ మన జడ్పీటీసీ గారికి చాలా అత్యంత ప్రాణ స్నేహితుడు శ్రీను గారు, వారి మిసెస్ గారు మేడం గారు ఈరోజు వచ్చి మీ అందరూ కూడా ఒక 20 మిషన్లు కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి ఇవ్వడం అనేది జరిగింది. మరి ఈ అవకాశాన్ని మనందరం కూడా ఉపయోగించుకోవాలి.